నమస్కారం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, హర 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 మహాదేవ శంభో శంకర. ఈరోజు సేవ్ టెంపుల్స్ భారత్ సంస్థ ఆధ్వర్యంలో మేము పురాతన దేవాలయాల్ని, మన సనాతన ధర్మాన్ని, యోగులని, మహాభక్తులు ఎవరైతే ఉన్నారో వారు జన్మించినటువంటి స్థలాల్ని, అలాగే గోశాలల్ని, వేద పాఠశాలల్ని, ఇటువంటి ఋషి ఆశ్రమాలని సేవ్ టెంపుల్స్ భారత్ ఎంతో గొప్పగా వాటిని సంరక్షిస్తూ వస్తోంది.
ఏమన్నారు?
ఎన్నో దేవాలయాలు దక్షిణ భారతదేశంలో, ఉత్తర భారతదేశంలో జీర్ణోద్ధరణ చేయడం జరిగింది.
అలా కూర్చోమ్మా.
ఇటీవల కరెక్ట్గా పది రోజుల క్రితం చాలా గొప్పగా శ్రీకాళహస్తీశ్వరుడికి కన్నులిచ్చినటువంటి కన్నప్ప యొక్క జీవితాన్ని సెల్యులాయిడ్ మీద అద్భుతంగా చిత్రీకరించారు మా అన్నగారు మంచు మోహన్ బాబు గారు నిర్మాతగా.
సిగ్నల్ नहीं आ रहा। ఫ్రేమ్లోకి వచ్చేస్తుంది.
జై శ్రీరామ్. ఆ సినిమా చూసినంతసేపు కూడా రోమాంచితం, అణువణువు కూడా. మొదటి భాగం కన్నప్పని భక్తులకు పరిచయం చేయడం, రెండవ భాగం కన్నప్పని శివుడికి పరిచయం చేసేటువంటి అద్భుతంగా హాలీవుడ్ మూవీ లాగా భక్తిరస స్ఫోరకంగా.
ఒక్క నిమిషం ఆగుతువా నువ్వు?
ఇది భక్తి చిత్రం, సంపూర్ణమైనటువంటి భక్తి చిత్రం. మనం భక్త తుకారాము, అన్నమయ్య, రామదాసు ఎలా చూశామో ఒక మహాభక్తుడు కన్నప్ప కళ్ళిచ్చినటువంటి సినిమా. ఇందులో ప్రభాస్ గారు, అక్షయ్ కుమార్ గారు, మోహన్ లాల్ గారు, శరత్ కుమార్ గారు, అలాగే మంచు మోహన్ బాబు గారు, విష్ణు కన్నప్పగా నటించాడు.
తమ్ముడు కదలకు తమ్ముడు, క్యాప్ కొట్టేస్తుంది.
నేను రెండు సార్లు చూశాను. రజనీకాంత్ గారు, ప్రభుదేవ, భాగ్యరాజ, మేమందరం కలిసి చెన్నైలో చూస్తే సినిమా అందరికీ కూడా ఆర్ద్రమైపోయింది.
వేరే ఫోన్
మీరు సినిమా నుంచి బయటకు వస్తూ ఉంటే చమర్చిన
లేదంట ప్రసాద్ అని ఒక మాట చెప్పు మరి.
అర్రే
కళ్ళతోటి అబ్బా కన్నప్ప ఎంత గొప్ప భక్తుడు అనిపిస్తుంది. ఈ రోజు పది రోజులైన సందర్భంగా ఇవాళ సేవ్ టెంపుల్స్ భారత్ శ్రీ శ్రీ రాజేష్నాథ్జీ అఘోరి సాంప్రదాయం, అలాగే వీరశైవ సాంప్రదాయం శివస్వామీజీ, అలాగే యోగిని లలితాజీ, అలాగే ఎంతో మంది మహానుభావులు భక్తి చైతన్య స్వామీజీ, అలాగే హిమాలయాల నుంచి వచ్చినటువంటి మహాస్వామీజీ, అలాగే మా యోగిని మాత మాతాజీ ఒంగోలు నుంచి వచ్చారు.
బాబు కళ్యాణ్ బాబు.
అలాగే ఈ సినిమాని చూడడానికి వచ్చారు. ఈ సినిమా గురించి అద్భుతమైనటువంటి రివ్యూస్, చివరికి హాలీవుడ్ లో ఉన్నటువంటి ప్రెస్ కూడా ఈ సినిమా గురించి గొప్పగా రాశారు. ఓవర్సీస్ లో కూడా ఈ సినిమా అద్భుతంగా. ఇందాక రజనీకాంత్ గారు ఒక అద్భుతమైన మెసేజ్ పెట్టాడు. అబ్బా ఏమి సినిమా రా ఇది, అద్భుతం రా అని రజనీకాంత్ గారు వాయిస్ మెసేజ్ చూసి నేను పులకాంకితుడైపోయాను. ఎంత బాగా చేశారు రా విష్ణు అని. ఇది పంపిన ఒరే ఒరే అంటూ పంపినటువంటి మెసేజ్. ఇవాళ ఇంతమంది గొప్ప స్వామీజీలు వచ్చారు. ఈ సినిమా చూసిన తర్వాత.
వైరు వైరు వైరు
ప్రతి స్వామీజీ, అలాగే ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు, హిందూ భక్తులు అందరూ కూడా ఈ సినిమా గురించి మాట్లాడతారు. పాత్రికేయ మిత్రులు మీరందరూ కూడా చివరి దాకా ఉండి ఈ సినిమాని చూడాలని కోరుకుంటూ ఇప్పుడు
కూర్చోండి సార్. తమ్ముడు తమ్ముడు వైరు తమ్ముడు లాగి అయ్యి రే రే తెగిపోద్ది.
ఇప్పుడు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా స్వామీజీలందరికీ కూడా
వెనకాల ఇటు. నువ్వే. వైర్ వైర్ అన్న, ఇది వైరు.
ఎక్కడ వైరు
శ్రీ మంచు మోహన్.
మరి కొంచెం గట్టి.
ఏ బాబు అరకండి.
రోజు పని చేద్దాం ఎంతమంది ఏడ పని చేద్దే. మంగళం సీన్ అన్న బాగానే
ఐదు నిమిషాలు ఉంటాడు లోపల. సాధువులతో చూస్తానండి.
అది కూడా
సెకండ్ హాఫ్ ఏమన్నా
మన ఇందులో లోగో లేకుండా మచ్చ. లోగోలు చూస్తుంది, ఎవరి లోగో వాళ్ళకి వచ్చేసింది.
ఈ విధంగా అందరూ కలవాలని తమ్ముడు జగన్ శ్రీనివాస్ దాదాపు నూట వందకు పైగా భాషల్లో అనర్గళంగా మాట్లాడగలిగే గడ్డకు పాడగల
అడుగు, మంచి క్వశ్చన్ అడుగు. క్వశ్చన్ అడుగు. చిన్న అబ్బాయి కూడా చాలా బాగుందని అసలు.
లేకుండా ఆ కాలపు నాగరికులు ఎట్లున్నారో ఆ ప్రకారంగా తీసిన విధానం కానీ, ఈ కాలపు ఈ కొత్త టెక్నాలజీని వాడి అదేమి గ్రాఫిక్స్, గ్రాఫిక్స్కు ధన్యత చేకూరింది అంటే ఇట్లాంటి సినిమాలతో. ఏదో ఇంకోటి తీసి గ్రాఫిక్స్ చేయడం కాదు, తీస్తే ఫ్యాక్ట్ నిజాన్ని ఇట్లా తీయడం పరమాద్భుతంగా ఉంది. హమ్ బహుత్ ఖుష్, ఓ శంకర్ ఖుష్, సర్వే జనాం సుఖినో భవంతు. ఆ అబ్బాయి ఇక్కడ ఉండింటే కనుక వాడిని కూడా ఇట్లే ఆలింగనం చేసుకొని ఉంటుము.
విష్ణు విష్ణు మంచు విష్ణు.
ఆ అబ్బాయి మంచు విష్ణు, శివుడు విష్ణుకు తేడా లేవు. నిజంగా ఆ అబ్బాయికి హ్యాట్సప్, జీవించాడు ఆ పాత్రలో. జై శ్రీమన్నారాయణ.
లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
అయినా వారు థియేటర్లో చూస్తాను, నేను ఇచ్చేశారు.
మాకు ఏది అనిపిస్తే అది ఇచ్చేస్తాము.
మా జన్మ ధన్యమైంది,
ఇది మటుకు జాగ్రత్తగా చెప్తున్నాను.
నిజం నాయన, నిజం.
నా జన్మ ధన్యం.
అయ్యి why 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 కుछ नहीं कुछ नहीं चलेगा महाराज बात कीजिए।
ఉన్నాను.
గురుజీ को ఆదేశ్, శ్రీనాథ్జీ గురుజీ को ఆదేశ్. నిజంగా అంటే నేను ఇందాక మా సదానందగిరి స్వామీజీ వారు చెప్పినట్టు ఇది నేను చూసిన రెండో సినిమా అండి. నేను ఈ సాంప్రదాయంలో ప్రవేశించిన తర్వాత ఈ ముప్పై సంవత్సరాల్లో ఫస్ట్ది అఘోర సాంప్రదాయం మీద తీశారని చెప్పి అఖండాన్ని తీసుకెళ్ళి చూపించారండి నాకు. అంటే నిజంగా మీ సాంప్రదాయం ఇదేనా కాదా, ఎలా ఉంటారా ఉండరా అని దాని మీద చాలా డిబేట్లు కూడా పెట్టారు. రెండో సినిమా మొన్న మా గద్దల శ్రీనివాస్ గారు మాకు అత్యంత ఆప్తులండి. ఆయన, మన మోహన్ బాబు గారు వీళ్ళందరూ ఒకసారి వచ్చి చూడండి అసలు ఏంటో తెలుస్తుంది. అంటే మాకంటే శివుడు తప్ప వేరే ప్రపంచాన్ని కోరుకోం. మా సాంప్రదాయం అఘోర సాంప్రదాయం, మేము ఉండేది శ్మశానం, కానీ నిత్యం అదే. ఆ శివుడు అంటే తప్ప మేము వేరే దేని దేన్ని ఒప్పుకోం. వేరే అంటే దాన్ని చాలామంది ఏమనుకుంటారు, మూర్ఖత్వం అని కూడా అనుకుంటారు. శివుడు తప్ప వేరే దేని అన్నింటిలోనూ శివుడే మాకు. మీరు విష్ణువు చూపించినా మాకు అదే, అమ్మవారిని చూపించినా అదే, అన్నీ అదే. ఆ సిద్ధాంతంలో ఉండని వెంటనే ఇలా భక్త కన్నప్ప తీశారంటే, అంటే ఇందాక మా స్వామీజీ వారు చెప్పారు భక్త కన్నప్ప అందరు స్వామి ఇప్పుడు పొరపాటు పడ్డామని భక్త కన్నప్ప ఎవరికి తెలియదండి ఇప్పుడు పిల్లలకి అస్సలు. భక్త కన్నప్ప గుడి ఉందని ఇప్పుడు వెళ్ళి అక్కడ దర్శించుకునే ఎవరికీ తెలియదు.
కాళహస్తి వెళ్ళే సగం మందికి తెలియదండి. భక్త కన్నప్ప గుడి ఉంది అంటారు తప్ప ఎవరు వెళ్ళిన వాళ్ళు లేరు. నిజంగా మళ్ళీ అంతటి మహానుభావుడి చరిత్రని ఈవేళ విష్ణుబాబు చక్కగా మళ్ళీ సమాజానికి అందించగలిగాడంటే నిజంగా ఈ మధ్యన మొత్తం అంతా కూడా వేరే వేరే సినిమాలు తీసుకోవడాలు, నరుక్కోవడాలు, చంపుకోవడాలు పోతున్నారు తప్ప ఇలా దేవుడు అనే కాన్సెప్ట్ తీసుకోవడం కానీ, ఒక శివుడు అనే దాన్ని ఎగ్జిబిట్ చేయడం కానీ, ఎంత జనాలు తీసుకెళ్ళడం కానీ మళ్ళీ చాలా కాలం తర్వాత ఫస్ట్ టైం చూస్తున్నామండి. ఆ నిజంగా అభినందనలు చెప్పండి విష్ణుబాబుకి. నిజంగా మీ మళ్ళీ ఈయన నటన గురించి ఇంక చెప్పక్కర్లేదు. మా చిన్నప్పుడు చూసేవాళ్ళం, భయపడేవాళ్ళం. ఈయన విలన్ కింద చేస్తే, హీరో కింద చేస్తే ఆనందం వచ్చేది. నిజంగా నేను నటన కింద వేరే చెప్పక్కర్లా. ఇందాక సినిమా చూస్తున్నప్పుడు చెప్పారండి, ఆ ముద్దు ముద్దుగా మనవలు కూడా అంత బాగా చేశారు, అంత బాగా చేశారు. మొత్తం శివ కుటుంబం ఏర్పడిందండి ఈ సినిమాలో. అంత నచ్చింది మీకు. ఎప్పుడైనా శివుడికి మీరు చేస్తే మీరు అందరూ మా కుటుంబమే. మీ కుటుంబానికి ఎప్పుడు మా అఖాడా తరఫున కానీ, మా గురు సంప్రదాయం తరఫున కానీ ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయండి. మనస్ఫూర్తిగా చెప్తున్నాను, చాలా మంచి సినిమా తీసి మన సమాజానికి అందించారు మోహన్ బాబు గారు. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు.
ఇక్కడ ఉన్న గురువుల్ని, అందరికీ శిరస ఉంచి పాదాభివందనాలు. అలాగే ఈరోజు చిన్నప్పుడు చాలా సినిమాలు ఆధ్యాత్మిక చూసాం, అందరూ చెప్పాల్సింది చెప్పేశారు. కానీ ఈ తరంలో అసలు అలాంటి సినిమాలు రావా, అవే చూస్తూ ఉంటున్నాం. శ్రీరామ్ దాస్ కానీ, అలాగే ఒక అఖండ చూసాము. ఆ తర్వాత ఈరోజు ఈ భక్త కన్నప్ప అనే ఒక సినిమా నిజంగా ఈనాటి పిల్లలందరికీ ఎవరనేది తెలియదు ఏమి కూడా. అలాంటి ఒక అద్భుతమైన ఇది మొత్తం కుటుంబం, మోహన్ బాబు గారి కుటుంబంకి ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా, ఆధ్యాత్మిక గురువులంతా రుణపడి ఉంటారు. ఎందుకంటే గురుతత్వాన్ని, మానవత్వాన్ని, మన ఆధ్యాత్మికతను చాలా విషయాలు ఇందులో నేర్చుకోవాల్సినవి ఉన్నాయి. ఎక్కువ మాట్లాడడానికి చాలా సమయం పడుతుంది. ఎంత త- ఆ, ఇది ఇంకా చాలా మంది ఉన్నారు. అలాగే శ్రీనివాస్ గారు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆ జగన్మాత గాయత్రి మాత మీకు, మీ కుటుంబ సభ్యులకి.
భారత్ సంస్థ ఇవాళ నిర్వహించినటువంటి సాధ్ సంత్ అఘోరి ఎంతోమంది మాతలకి, హిందూ బంధువులకి, సనాతన ధర్మ ప్రియులకి ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కన్నప్ప సినిమా ప్రదర్శన ఇవాళ నాకే చాలా రోమాంచితమైపోయింది. ఇటువంటి అఘోరీల మధ్య, ఇటువంటి సాధకుల మధ్య కన్నప్ప జీవితాన్ని చూశానే అనేది మూడోసారి నేను చూడడం. ఇది మనకన్నా ఎక్కువ వర్రీ అవుతుంది ఎవరంటే ఈయన ప్రాణమిత్రుడు రజనీకాంత్ గారు. ఇప్పటికీ ఆయనకి పాతిక మెసేజ్లు పెట్టాడు ఫోన్లో. పాతిక మెసేజ్ ఎవరు ఇలా గిల్లేరు కదా, అంటే చెప్పాలి నేను, ఈయన పాతిక మెసేజ్లు పెట్టి అంత వాళ్ళంతా చూస్తున్నారా, అఘోరులతో చూస్తున్నారా, సాధువులు వస్తున్నారా అని ఎంతో ఆయన ఉత్సాహంగా ఉన్నారు. ఆయన ఆయన మెచ్చుకున్న చిత్రం, రజనీకాంత్ మెచ్చుకున్న చిత్రం ఇది. మోహన్ బాబు గారు ఎంతో తపస్సుతో తీసినటువంటి చిత్రం కన్నప్ప. ఇది సనాతన ధర్మానికి మంచు మోహన్ బాబు గారు ఇచ్చినటువంటి గొప్ప బహుమతి కన్నప్ప సినిమా. ఇది ప్రతి ఒక్కరు కూడా, ప్రతి హిందువు, ప్రతి భారతీయుడు చావా సినిమా ఎలా చూశామో అలాగే కన్నప్ప సినిమా చూడాలని మా సేవ్ టెంపుల్స్ భారత్ ఆర్గనైజేషన్ నుంచి అందరినీ కోరుతున్నారు. ఇక్కడికి విచ్చేసినటువంటి సాధు సంత్ మహాపురుషుల పాద పద్మాలకి నమస్కరిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
నా తల్లిదండ్రుల ఆశీస్సులు ఉండబట్టి ఈ మహాపురుషులందరినీ నేను చూడగలిగాను, వారితో కూర్చుని సినిమా చూడగలిగాను. ఇది నేను పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. కన్నప్ప సినిమాల గురించి వాళ్ళందరూ పెద్దలు చెప్పిన తర్వాత నాకు దుఃఖం వస్తుంది. ఎందుకంటే ఇప్పటివరకు చెప్పలేదు నేను. బిడ్డల గురించి పొగడకూడదు, చెప్పకూడదు అంటారు పెద్దలకు తెలుసు. ఎంత గొప్పగా నటించాడు అన్నది విష్ణువు వీళ్ళ నోటి ద్వారా విని ఆనందిస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ సినిమాలో చేసినటువంటి ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా మా బావ ప్రభాస్, స్నేహితులు అక్షయ్ మోహన్ లాల్ గారు, శరత్, అలాగే అద్భుతంగా నృత్యాన్ని చిత్రీకరించినటువంటి ప్రభుదేవ, ఇంకా ప్రతి ఒక్కరూ, అక్షయ్ కుమార్ గారు, పేరు పేరున బ్రహ్మానందం, ప్రతి ఒక్కరూ అత్యద్భుతంగా నటించారు. వాళ్ళందరూ నటించబట్టే సినిమా ఎంత గొప్పగా ఉంది. మ్యూజిక్ డైరెక్టర్ సంగీతం ఎంత అద్భుతంగా చేశాడు స్టీఫెన్ దేవసన్ కేరళ అతను. ప్రతి ఒక్కరూ బాగా చేశారు అని దానికి నిదర్శనం. వీళ్ళందరూ ఇప్పుడు మామూలుగా ఎక్కడైనా ప్రెస్ మీట్ పెడితే మనం చెప్పించాం, ఇలా మాట్లాడమని అనుకుంటారు. అసలు ఇది ఇవ్వడం అన్నది నేను నాకు
పోయి పోయి మళ్ళా అదే నన్ను ఇరికించద్దయ్యా బాబు.
నాకు నాకు భయం వేస్తుంది. ఇది నా బిడ్డ కూతురికి ఇస్తారని ఆశీస్సు అది ఇది కాబట్టి నేను ఎక్కువగా మాట్లాడలేను.
షూర్ షూర్ షూర్, మీ ఊరికనే.
జర్నలిస్ట్ సోదరులారా, చాలా thank you very much. మీ అందరికీ ఎంతో రుణపడి ఉన్నారు. మీరు ఎంతో ప్రేమగా వచ్చి ఇన్ని గంటలు ఇక్కడ ఉండి వారి మాటలు ప్రజలకు తెలియజేస్తున్నారు. ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు, షిరిడీ సాయినాథుని ఆశీస్సులు మీ కుటుంబాలకు ఉండాలని, మీరందరూ వంద సంవత్సరాలు క్షేమంగా ఉండాలని మనసా వాచా కోరుకుంటున్నాను. Thank you.
Sir, Bhakta Kannappa నెలల నుంచి కన్నప్ప అప్డేట్స్ రెగ్యులర్గా వస్తూ ఉన్నాయి. సినిమా పది రోజులు అవుతున్నా కూడా ఇంకా కన్నప్ప గురించి చర్చించుకుంటూనే ఉంటున్నారు. బేసిక్గా కలెక్షన్ కింగ్ మోహన్ బాబు అంటుంటారు. సో ఈ సినిమా కలెక్షన్స్ కోసం ఫ్యాన్స్ చూస్తున్నారు, అలాగే కన్నప్ప గురించి రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు చూస్తున్నారు. ఎందుకని ఈ ఎంత వచ్చింది మనకి దీనికి సంబంధించిన మొత్తము ఈ పది రోజుల కలెక్షన్స్ అండి?
నా బిడ్డ నేను ఇప్పటికీ యాభై సార్లు చూసుంటాను సినిమా తీసినప్పటి నుంచి. వాడి నటనను చూసి థియేటర్లో ఏడ్చాను. ఎస్, తండ్రిగా నేను నేనే ఏడ్చాను లేనివై. కాబట్టి తండ్రికి ఎందుకంటే ఆనందం ఇలా ఉంటుంది.
సార్
వారి పెద్దలు అన్నట్టు కలెక్షన్స్ కాదు, ఇక్కడికి వచ్చింది కలెక్షన్స్ చెప్పడానికి కాదు. ఎంతైతే పరమేశ్వరుడు ఇస్తాడో, ఎంతవరకు నేను అర్హుడినో అంతే ఇస్తాడు దేవుడు.
సార్ మీ ఫ్యామిలీ అంతా కలిసి మళ్ళీ ఎప్పుడు తెరపైన కనిపించబోతున్నారు సార్?
భగవంతుని ఆశీస్సులమ్మా, పెద్దల ఆశీస్సులు. మరి ఒకసారి మీ అందరికీ ధన్యవాదాలు. ఈ సినిమా థియేటర్ యాజమాన్యం కూడా నా హృదయపూర్వక అభినందనలు. పెద్దలు, తమ్ముడు మీ గురించి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇది నువ్వే దారి చేసేసావు. నువ్వు లేకపోతే ఇటువంటి మహానుభావుల్ని, వారిని, ఆ మాతను, ఎవ్వరిని, వీళ్ళందరినీ నేను దర్శించుకునే భాగ్యం కలిగి ఉండేది.
సార్, చాలా మంది ట్రోల్స్ చేస్తున్నారు సార్ ఈ మూవీ మీద. అంటే మూవీ హిట్ అయినా సరే ఫ్లాప్ అయింది, అట్టర్ ఫ్లాప్ అయింది, అసలు మూవీ బాగాలేదని చాలా ట్రోల్స్ వస్తున్నాయి. సో దాని మీద మీరు ఎలా రియాక్ట్ అవుతారు?
ఏం చెప్పగలను?
ఆల్రెడీ మేము చెప్పాను కదా, స్పందించాను కదా, దానికి రీజన్ చెప్పాను కదా.
మీరు చెప్పండి సార్.
వారు వారు ఏమన్నారు చూడు.
ఈ విమర్శల గురించి మాట్లాడాలి అంటే పసిబిడ్డ, బాబు పేరేంటి?
విష్ణు.
చిన్న కాదు, చిన్న బాబు
పాప పేరు, చిన్న పాప పేరు.
అవరాం అవరాం.
అవురామ్. ఆ బిడ్డ తన ఓన్ వాయిస్తో డైలాగులు చెప్పాడు, దానికి కూడా కమెంట్ చేశారు. అలాంటి చిన్న వయసులో ఆ బిడ్డ అంత ప్రయత్నం వీళ్ళు చేయించినందుకు, ఆ బిడ్డ చేసినందుకు మనం ఏం చేయాలి? మెచ్చుకోవాలి, ఇంకా దీవించాలి. అది వదిలేసి ఏదేదో తెలుగు అలా ఇలా చేసి అంటే కొన్ని కమెంట్లు వచ్చినాయి. కాబట్టి ఏంటంటే నాన్న, ఒక్కటే చెప్పాను, ఇంత మంచి సినిమా.